ఆల్రెడీ నోటీస్ కూడా వెళ్ళి ఉంటుంది. నేను ఒకటే చెప్తున్నా అన్న, నేను ఒకటే చెప్తున్నా,
సార్, మీరు నిన్న నిన్న ప్రెస్ మీట్ పెడుతూ ఒక మేడా శ్రీనివాస ఐదు కోట్ల రూపాయలు పేపర్ మిల్ దగ్గర నుంచి మీ పార్టీల వాళ్ళు వైకాపా తెదేపా వాళ్ళు పట్టిపోయారని ఏదో ఆరోపణ చేశాడండి సార్.
సర్లే ఇప్పుడు నేను ఒకటే చెప్తానన్నా, నేను ఒకటే చెప్పాను, వన్ పర్సెంట్ వన్ పర్సెంట్ కమిషన్ తీసుకున్నట్టు నేను నిరూపిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటానని ఛాలెంజ్ చేశాను. మరి ఇంత పెద్ద ఛాలెంజ్ చేసిన తర్వాత ఆహా నేను ఎంత సచ్చీలుండి కాకపోతే
అంటే
చాలా రోజులైంది, మర్చిపోయింటారు, మళ్ళీ చెప్పండి.
కాదు, నేను ఎంత సచ్చీలుండి కాకపోతే ఈ ఛాలెంజ్ చేస్తాను.
అంటే ఛాలెంజ్ తర్వాత వచ్చిందండి అది పేపర్ మిల్.
వద్దా నిరూపించు, అలా కాదు నిరూపించు స్వామి.
కొత్తగా వచ్చారు, మళ్ళీ ఇంకో ఛాలెంజ్ చేయాలి మీరు, కాదు ఇంకో ఛాలెంజ్ చేయాలి మరి.
అలా కాదు సార్, మేము నిరూపించినట్లుగా ఆయన సన్యాసం తీసుకోవడం చాలా సార్లు చెప్తున్నారు ఈ మాట అని అంటున్నారు.
అరే ఏది ఏ నిరూపించాడు?
అంటే ఆల్రెడీ ఒక ఎంపీ విషయంలో నేనే ఎక్కువ పార్లమెంట్ లో ఆర్గ్యుమెంట్ చేశాను, మన రాష్ట్రం గురించి ఎక్కువ మాట్లాడింది నేనే, కావాలంటే రికార్డ్ చూసుకోండి, లేకపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటాను మీరు అన్నారు. అది వాళ్ళు ఫేస్ చేసుకుని మేము ఆధారాలతో చూపించాం, ఆయన చేయలేదని అంటున్నారు.
కాదు కాదు, నేను ఒకటి చెప్తాను, వినండి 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 వినండి, నేను ఒకటి చెప్తాను. ఇప్పుడు ఎవరైనా ఆంధ్రప్రదేశ్లో మీరు తీసుకోండి, అంటే నేను పెద్ద గొప్పవాడిని అని నేను చెప్పట్లా, మీ కళ్ళెదురుగుండానే నేను మూడు నాలుగు అంశాలు చెప్తాను. కొవ్వూరు నుంచి గుండుగోలను రెండు వేల ఎనిమిది వందల కోట్లు, గ్రీన్ఫీల్డ్ ఖమ్మం దగ్గర నుంచి భోగాపురం మూడు వేల ఆరు వందల కోట్లు, దివాన్ చెరువు దగ్గర నుంచి అనకాపల్లి ఐదు వేల కోట్లు సిక్స్ లైన్ హైవే. ఇది కాకుండా రాజమండ్రికి outer ring road, bypass road కూడా శాంక్షన్ చూపిస్తాను. ఇన్ని ప్రపోజల్స్లో ఎన్ని వేల కోట్లు అయిందండి? ఇక్కడే పదివేల కోట్లు దాటేసింది కదా. సింపుల్గా నేను చెప్తాను. ఇంక ఇది కాకుండా మిగతా లెక్కలన్నీ మీరు చూసుకోండి, ఎలా చూసుకున్నా పదిహేడు పద్దెనిమిది వేల కోట్లు వస్తుంది. నేను ఐదు సంవత్సరాలు ఎంపీ కింద ఉన్న టైంలో చేసినవి మీరు ఎవరినైనా చూపించుకోండి, రామ్మోహన్ నాయుడునైనా చూపించుకోండి, అన్ని వేల కోట్లు తెచ్చడం ఛాలెంజ్. మళ్ళీ చెప్తున్నా, అంటే నేను మాట్లాడిన మాటల్లో ఎక్కువసార్లు మాట్లాడింది.